ప్రియనేస్తమా, ఉదయకాలపు దేవుని మాటలు వింటున్న మీకు ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేక వందనములు తెలియచేస్తున్నాను. మా ఛానల్ మీకు ఉపయోగకరమనిపిస్తుందంటే వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోసపరచబడకుండా చూచుకొనుడి. ఎవడునూ నిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. మత్తయి ఇరవై నాలుగు నాలుగు. మన అమాయకత్వము, విషయాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఇతరుల వలన మోసగింపబడతాము. సృష్టి ఆరంభము నుండి మనుష్యులు మోసగింపబడుతున్నారు. అబద్ధాన్ని నమ్మేవారు మోసగింపబడతారు. అబద్ధమునకు జనకుడు సాతాను. పచ్చి నిజాన్ని సైతం ఇది నిజమా అన్న ప్రశ్న రేకెత్తించడం ద్వారా అబద్ధాన్ని నమ్మేలా చేయడమే మోసగించడం. మోసగింపబడటమనేది ఏదెను తోటలోనే ప్రారంభమైంది. పండు తినకూడదని హవ్వకు తెలుసు. తినడానికి అనేక రకాలైన పండ్లు ఉన్నా కూడా అత్యాశతో పండు తినింది. అత్యాశ కూడా మనం మోసగింపబడటానికి కారణమవుతుంది. హవ్వ మోసగింపబడటానికి కూడా అత్యాశే కారణం. ఈ లోకంలో మనం కూడా అనేక విషయాల్లో మోసపోతుంటాము. మనకు తెలియని విషయాల్లో, అనుభవం లేని విషయాల్లో అత్యాశ, అమాయకత్వం, అజ్ఞానంతో ఎదుటివారిని సరిగ్గా అంచనా వేయలేకపోవడం వలన మోసపోతుంటాము. మనం మోసగింపబడకుండా చూసుకోవాల్సిన బాధ్యత దేవుడు మనమీదనే పెట్టాడు. మన కష్టాలు, బాధల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి కాకుండా మనుష్యులను ఆశ్రయిస్తుంటాము. వాక్యము తెలియనివారు వాక్యము తెలిసినవారి దగ్గరకు వెళ్లి తమ గోడు వెళ్లబోసుకుని ఆదరణ పొందాలనుకుంటారు. అంతవరకు మంచిదే. అయితే అనేకమంది తామే క్రీస్తు ప్రతినిధులమని చెప్పుకునే అబద్ధబోధకులు, దేవుని వాక్యమును తమ బ్రతుకు తెరువు కోసం ఉపయోగించుకునేవారు ఉన్న ఈ రోజుల్లో నిజమైన బోధకులు ఎవరో, అబద్ధబోధకులు ఎవరో గ్రహించడం చాలా కష్టం. వీరి గురించి బైబులేం చెప్తుందంటే, వారు అబద్ధబోధకులు అధిక లోభులై కల్పనావాక్యములు చెప్పుచూ మీ వలన లాభము సంపాదించుకొందురు, రెండు పేతురు రెండు మూడు అని దొంగబోధకుల గురించి హెచ్చరించబడింది. ధన సంపాదనే ధ్యేయంగా కష్టం లేకుండా సులువుగా డబ్బు సంపాదించడానికి పాస్టర్ల అవతారం ఎత్తుతారు. ఒక సంఘంలో వచ్చే చందా సరిపోదని నాలుగైదు సంఘాలు నడిపించి ధనవంతులవుతారు. ఇలాంటి వారిని బట్టే దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. రోమా రెండు ఇరవై ఒకటి ఇరవై నాలుగు. అయితే ఇలాంటి వారిని గుర్తించాలంటే కొంతైనా బైబిల్ జ్ఞానము కలిగి ఉండాలి. ఇలాంటి వారి చేతిలో మనము మోసపరచబడకుండా ఉండటానికే దేవుడు బైబిల్ గ్రంథము సిద్ధపరిచి మనకిచ్చాడు. బైబిల్ చదవడానికి బద్దకించి ప్రతి ఒక్కరి ఇళ్లల్లో సెల్ఫోన్లు, బైబిలు ఉంటుంది. కాని మనం బైబిల్ చదవడానికి బద్దకించి గేమ్స్ ఆడుతూ, చాటింగ్ చేస్తూ, మనకి ఏమాత్రం ఉపయోగపడని కార్యక్రమాలు చేస్తూ సమయం వృధా చేస్తామే తప్ప ఈ లోక మోసం నుండి మనల్ని రక్షించే బైబిల్ చదవము. దేవుడు మనల్ని ప్రేమించి మన భాషలో మనకిచ్చిన బైబిల్ చదవకపోతే ఏది సత్యమో ఏది అబద్ధమో మనకు తెలియక సులువుగా మోసపరచబడతాము.
దేవుని మీద ఆధారపడి జీవిస్తూ దేవుని కాపుదలలో ఉన్నవారిని ఎవరూ మోసగించలేరు. ప్రభువా, ఈ లోకంలో మేము మోసపరచబడకుండా నీవు మాకిచ్చిన బైబిల్ను చదివి సత్యమును తెలుసుకొనున్నట్లు మాకు సహాయం దయచేయమని యేసయ్య నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.